ఈ చెవి జైపూర్ది, పిల్లి తినదు. మన కార్పొరేటర్ కోదండాన్ని ఎవరో హత్య చేశారంటడి.
అమ్మని సార్, మన అమ్మాయి.
ఏంటి?
అదే మీ అమ్మాయి ఆడే.
డాడీ,
నువ్వు టెన్షన్ పడకు, నన్ను టెన్షన్ పెట్టుకో. ఇదిగో హెల్మెట్ పెట్టుకో.
హెల్మెట్ మన అమ్మాయి పెట్టుకోవడం ఏంటి? ఆడు కదా పెట్టుకోవాలి.
హలో
ఎరా, ప్రియాని పికప్ చేసావా?
ఎక్కడ సార్, మీ అమ్మాయి గారిని పికప్ చేద్దామని చాలా రోజుల నుంచి ట్రై చేస్తున్నాను, పడితే కదా.
ఏయ్ రాస్కల్, అమ్మాయిని కారులో ఎక్కించుకుందామని అడిగాను.
సారీ సార్, కాలేజ్ వదిలి చాలా సేపు అయింది, ఆ అమ్మాయి గారు ఇంకా రాలేదు.
వాళ్ళు వెళ్ళిపోతున్నారు.
కాఫీ పట్టరా.
మన మిస్సెస్ ఫోటో. అదే మీ
అయ్యా, తుడిచే తొందరలో చేయి జారి.
కాంతారావు దీన్ని మన గెస్ట్ హౌస్ కి షిఫ్ట్ చేయి.
సార్, ఈ ఫోటోనా అండి?
దీన్ని.
ఓహో,
యాహూ! భలే ఛాన్సులే, లక్కీ.
ఆయనకి జాబ్ సాటిస్ఫాక్షన్, దీనికి జేబు సాటిస్ఫాక్షన్, నాకు డిస్సాటిస్ఫాక్షన్.
ఓ పని చేద్దామా? సరదాగా 5 minutes characters మార్చుకుందామా? అంటే నువ్వు ఆర్య, నేను గీత. బాగుందా? ఆడదాం. Okay, start.
Sir coffee.
Coffee అడిగితే 1 మినిట్ లో తీసుకురావాలని తెలియదా?
Sorry sir.
Hi daddy.
Priya.
ఏంటి డాడీ?
నో, ఇప్పుడు నువ్వే డాడీ, నేను ప్రియా. డాడీ, నేను ఒక అబ్బాయిని లవ్ చేస్తున్నాను.
కంగ్రాట్స్ రా, నువ్వు నా కూతురివి, నువ్వేం చేసినా కరెక్ట్ గానే చేస్తావు. కాంతారా ఓ 10,000 ఇవ్వు.
సార్, తీసుకోండి సార్.
లవ్ చేసే పిల్లలకి ఖర్చులు చాలా ఉంటాయి, ఇవి ఉంచుకోమ్మా.
డాడీ, అన్ని ఖర్చులు అబ్బాయి పడతాడు, వద్దు.
సర్లే, నువ్వు చిన్న పిల్లవి, నీ చేతికిస్తే పారేస్తావు, దీనిలో అయితే సేఫ్ గా ఉంటాయి.
సార్, నేను ఎప్పటి నుంచో 10,000 అడుగుదాం అనుకుంటున్నా, కటింగ్ చేయించుకోవడం.
కటింగ్ 10,000?
నువ్వడిగితే లేదంటానా?
మీరుండండి అమ్మాయి గారు.
తీసుకో కాంతారా, తీసుకో.
Thank you sir, thank you
అయ్యా
సార్, మాకు 10,000.
ఓకే, ఇట్లా.
తీసుకోండి తీసుకోండి. డాడీ, ఇప్పుడు మీరే ప్రియా.
ప్రియా, ఈ ఆట ఏదో చాలా బాగుంది.
ఆ!
సార్, అమ్మాయి గారు అసహ్యంగా ఏడుస్తూ పైకి వెళ్ళారు. ఏమన్నా అగాయిత్యం చేసుకుంటారేమో.
ప్రియా, ప్రియా, ప్రియా.
ఏయ్, ఇప్పుడు నువ్వే ప్రియా, నేను డాడీ. ఇక నీకు హౌస్ అరెస్టే గతి. ఏయ్, ఏం చేస్తావు?
No idea.
Then get idea. Idea 3G. భోజనం కావాల్సిన ఫోన్ చేయాల్సిందే.
Every day I want to fly, stay by my side. Every day I want to dream, stay by my side. Every morning I wish I could just play.
అవుతుంది.
Wish the mornings were just
Priya, వేరే నెంబర్ ఫోన్ చేయి.
హలో శివ.
ప్రియా, ఏంటిది? ఏ సర్టిఫికేట్ సినిమా?
తమాషా కాదు శివ, మన మ్యాటర్ మా డాడీకి తెలిసిపోయింది.
మ్యాటరా? అంటే నాకు తెలియకుండా మన వీడియో తీసి యూట్యూబ్ లో ఏమన్నా పెట్టావా?
నేను చెప్పేది మన లవ్ మ్యాటర్ గురించి. మా డాడీ నిన్ను చంపడానికి రౌడీల్ని పంపించాడు. నాకు భయంగా ఉంది శివ.
నేనుండగా భయం ఎందుకు ప్రియా? భయానికి మీనింగే తెలియని బ్లడ్ నాది.
ఏయ్, 4 బాటిల్ సీమనీళ్ళు
తీసుకోండి సార్.
ఆహా, ఈ నీళ్లలో ఏముందో గాని ఎంతైనా సీమనీళ్ళు సీమనీళ్ళేరా.
అవునా?
ఇటే ఉంటాడు.
ఇప్పుడు రండ్రా, బోన్స్ బ్రేక్ అయిపోతాయి.
ఇప్పుడే కూల్ డ్రింక్ తాగొచ్చి కూల్గా కూర్చుంటే అప్పుడే ఫైట్ ఏంట్రా అనుకుంటున్నారు కదా, అందుకే ప్లాన్ చేంజ్.
ఇదిగో పెద్ద ఆయన, ఇటు ఒకడు వచ్చాడు చూసావా?
పొద్దున్నుంచి చాలా మంది వచ్చారా మొద్దు బదవలారా.
వాళ్ళు కాదో, ఇప్పుడే ఒకడు వచ్చాడు.
ఆ నల్ల చొక్క వాడేనట్రా దున్నపోతా.
తిట్టకుండా చెప్పలేవా? వాడే
ఇప్పుడే ఇటు వెళ్ళడరా పంది.
వాడు దొరికాక ఈయన్ని చంపేద్దాం రండిరా.
ఏషియన్ పెయింట్స్ ఇంటినే కాదు ఒంటిని కూడా మార్చేస్తుంది.
అన్నో జోకర్ వచ్చిందే.
కాదు, హీరో వచ్చాడు రా.
ఏంట్రా వీటితో పెట్టుకుంటున్నారా? ఫస్ట్ ఫ్లైట్ లో కొడితే ఫ్లై చేస్తున్నావు ల్యాండింగ్ రా. నా మాటనరా, వీటితో పెట్టుకోకండి రా. బతుకుంటే
బాబు కామెడీ హీరో గోడను కొత్తగానే మాస్ హీరో అయిపోతాడేంటి?
హలో, స్లమ్ నుంచి వచ్చాడు, స్లమ్ డాగ్ లా ఉన్నాడు, మిలియనీర్ లా కనిపించలేదు అనుకుంటున్నారేమో. క్యారెక్టర్ పాతదే కదా అని కొత్తగా ట్రై చేశాను. ఒరిజినల్ లోపల అలాగే ఉంది. దాన్ని బయటకు తీసాననుకో రొచ్చు రొచ్చే.
అను పంచి డైలాగ్ కూడా చెప్తున్నాను, వీడు మాస్ హీరోనే.
ఆ కర్రలు కిర్రలు పడేయండి. సారీ బాబు, నువ్వు మాస్ హీరోని ఒప్పుకుంటున్నావు. మమ్మల్ని ఎలాగా కొట్టి లోపలికి వెళ్తావు. ఎందుకు వచ్చిన గొడవ? లోపలికి వెళ్ళాక అయ్యగారు అడిగితే మాత్రం మమ్మల్ని సిద్ధం కొట్టొచ్చారని చెప్పు బాబు.
గబ్బర్ సింగ్ కి పౌజియో. I like that. Priya, Priya, Priya.
ఏమయ్యా, నీకు బెడ్రూమ్ మీద బాత్రూమ్ మీద తెలీదా? ఎలా నేను అసలు ఇన్స్టాల్మెంట్ బ్యాచ్.
పోనీ ఆయుర్వేదం వాడకపోయారా? ఫ్రీగా అవుద్ది.
ఫ్రీగా అవుద్దా కాస్ట్లీగా అవుద్దా నీకు?
Sorry, you please take your seat. Priya, Priya, Priya.
Shiva
రా ప్రియా.
డాడీ, ముందు నన్ను చంపి తర్వాత ఈయన్ని చంపండి.
నాన్నకెళ్తుందేంటి?
గాల్లో తేలినట్టుంటే. అమ్మో, ఈడు బాణం తీసాడు, ఎక్కడ తగులు వీడికే తెలియదు.
అసలు మీ ప్రాబ్లం ఏంటండి? నేను మీ అమ్మాయిని ఎందుకు పెళ్లి చేసుకోకూడదు? ఒకే ఒక్క కారణం చెప్పండి.
చూడు, నీ రేంజ్ వేరు, మా రేంజ్ వేరు. నువ్వు ఉండేది గుడిసెలో, మేము ఉండేది బంగ్లాలో. నువ్వు తాగేది గంజి, మేము తిరిగేది బెంజి.
స్టాప్ స్టాప్, మూడు చెప్తారు ఎందుకు? నేను అడిగింది ఒక్క కారణం. మీ ప్రాబ్లం డబ్బు. సి మిస్టర్ కోటేశ్వరరావు, నేను మీకంటే పెద్ద కోటేశ్వరుడినై మాదాపూర్ హైటెక్స్ లో మనీష్ మల్హోత్రా డిజైనర్ సూట్ లో మీ అమ్మాయి మెడలో తాళి కట్టకపోతే నా పేరు శివే కాదు. ప్రియా, అప్పటి వరకు ఇదుంచు.
ఏయ్, కాఫీ పట్టరారా.
సార్